ముందుగా అందరికీ నమస్కారం అండి. sai దివ్యాశిష్లు మన అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు saibaba గారు మనకి ఏం సందేశం ఇస్తున్నారంటే, ప్రతి ఒక్కరికి జీవితంలో చాలా కష్టాలు అనేవి, సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు అనేటివి దేనివల్ల వస్తున్నాయి, ఈ సమస్యలను తగ్గించుకోవడం ఎలా, అటువంటి ప్రశ్నలన్నిటికీ saibaba గారు కథ ద్వారా మనకి సమాధానం అయితే ఇచ్చారు. ఆ కథని ఈరోజు మనం వినబోతున్నాం. ఈ కథను విని మనం మన జీవితంలో చేసిన చెడు కర్మలను, అలాగే పూర్వజన్మలో చేసిన చెడు కర్మలను ఎలా తగ్గించుకోవాలో మనం ఈ కథ ద్వారా తెలుసుకోబోతున్నాం. ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. బిడ్డ, నీకు ఇన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? saibaba చెప్పిన జీవన సత్యం. ఒకరోజు ఒక భక్తుడు తన జీవితంలో ఎదురవుతున్న అనేక సమస్యలతో చాలా బాధలో షిరిడీకి వచ్చాడు. అతని ముఖంలో దిగులుతో పాటు ప్రశ్నలు కూడా స్పష్టంగా కనిపించాయి. కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఏది చూసినా అసలు శాంతి లేకుండా మారిపోయింది. ఎక్కడైనా వెళ్ళినా సమస్యలు ఎదురవుతున్నాయి. తాను ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరిని అన్యాయంగా ప్రవర్తించలేదు. కానీ ఎందుకు తన జీవితం ఇంత కష్టంగా మారిందో అర్థం కాక భక్తుడు బాబా దగ్గరకు వెళ్ళాడు. షిరిడీలో saibaba నిశ్శబ్దంగా భక్తులను దీవిస్తున్నారు. భక్తుడు అక్కడికి వెళ్ళి బాబా పాదాల వద్ద కూర్చొని తన గుండెల్లో ఉన్న బాధను వెళ్ళగక్కాడు. బాబా, నాకు ఇన్ని కష్టాలు ఎందుకు? నేను ఎవరిని ఎటువంటి అన్యాయం చేయలేదు. నా జీవితంలో అన్ని కష్టాలే. నేను ఏ పని ప్రారంభించినా విఫలమవుతుంది. ఎందుకు బాబా, నాకెప్పుడైనా మంచి రోజులు వస్తాయా అని వేదనతో అడిగాడు. saibaba చిరునవ్వుతో భక్తుడిని చూశారు. బిడ్డా, నీకు ఎదురవుతున్న కష్టాలన్నీ ఉచితంగా రాలేదు. ఇవన్నీ నీ గత కర్మల ఫలితాలు, లేదా ఈ జన్మలోని ఆత్మను పరీక్షించే మార్గాలు. జీవితం మనం అనుకున్నట్టు ఒక్క సూటిగా నడవదు. కొన్ని కష్టాలు మన పాత పాపాలను తగ్గించడానికి, కొన్ని మనలోని సహనాన్ని పరీక్షించడానికి వస్తాయి. కష్టాల నడుమ మనం ఎలా స్పందిస్తామో అదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది అని బాబా నెమ్మదిగా చెప్పాడు. భక్తుడు ఆ మాటలు విన్నాక మరింత ఆలోచనలో పడ్డాడు.
కర్మ అంటే ఏమిటి బాబా? అది మన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అని ఆసక్తిగా అడిగాడు. saibaba అతనికి కర్మ గురించి వివరించారు. కర్మ అనేది మనం చేసే ప్రతి పని. మనం గతంలో చేసిన మంచి పని మంచిగా, చెడు పని చెడుగా మన జీవితానికి తిరిగి వస్తుంది. ఇది ఒక వలయంలా పనిచేస్తుంది. మనం చేస్తున్న ప్రతి పని భవిష్యత్తులో మనకే తిరిగి ఫలితంగా వస్తుంది అని అన్నారు. అయితే బాబా, నేను గత జన్మలో చేసిన పనులు ఈ జన్మలో నా మీద ప్రభావం చూపుతున్నాయా అని భక్తుడు సందేహంతో అడిగాడు. saibaba, అవును బిడ్డా, మనం చేసే మంచి చెడు పనుల ప్రభావం కేవలం ఒక్క జన్మలోనే కాదు, పునర్జన్మలో కూడా కొనసాగుతుంది. అది నీ మనసును నిరాశగా మార్చాలనుకునే విషయం కాదు. ఇది నీకు ఒక అవకాశం, నీ గత పాపాలను సరిదిద్దుకోవడానికి, నువ్వు మరింత మంచి మార్గంలో నడవడానికి ఈ జన్మను ఉపయోగించుకోవాలి అని సూచించారు. అయితే బాబా, కష్టాలు తగ్గించుకోవాలంటే ఏం చేయాలి అని భక్తుడు అడిగాడు. saibaba మృదువుగా నవ్వి, కష్టాలను పూర్తిగా తొలగించుకోలేము, కానీ వాటిని తట్టుకునే శక్తిని పెంచుకోవచ్చు. ధర్మబద్ధమైన జీవితం గడపాలి. ఎవరిని అన్యాయం చేయకూడదు. సహనం కలిగి ఉండాలి. మంచి మాటలు మాట్లాడాలి. మంచి పనులు చేయాలి. ఎవరైనా కష్టాల్లో ఉంటే సహాయం చేయాలి. పేదలకు అన్నదానం చేయడం, గోసేవ కార్యక్రమాలు చేయడం వల్ల నీ పాపకర్మలు తగ్గుతాయి అని వివరించాడు. భక్తుడు మరింత ఆసక్తిగా, అయితే మనం కర్మ మార్చుకోవచ్చు అన్నమాట అని అడిగాడు. మార్చుకోవచ్చు, కానీ అంత తేలిక కాదు. మంచి ఆచరణ, మంచి ఆలోచనలు, నిజాయితీ, ధ్యానం, భగవంతుని మీద భక్తి కలిగి ఉంటే మన జీవిత గమనం మారుతుంది. పాత కర్మల ప్రభావం ఉంటూనే ఉంటుంది, కానీ భగవంతుడిపై నమ్మకం ఉంటే వాటి ప్రభావం తగ్గుతుంది అని బాబా చెప్పాడు. బాబా, నాకు భగవంతుడి మీద నమ్మకం ఉంది, కానీ అప్పటికీ నాకు ఎదురయ్యే సమస్యలు ఎందుకు తక్కువ కావట్లేదు అని భక్తుడు అడిగాడు. నమ్మకం అనేది శక్తివంతమైనది, కానీ అది మాత్రమే సరిపోదు. నువ్వు శ్రద్ధ, సహనం, కృషిని కూడా కలిగి ఉండాలి. విశ్వాసం అంటే మనం ఏదైనా ఒక పని చేయకుండా కూర్చొని ఉండడం కాదు.
మన ప్రయత్నాన్ని, ధర్మబద్ధతను, కర్మను కలిపి కొనసాగించాలి అని బాబా వివరించారు. కష్టాలను ఎదుర్కొనే సమయంలో మనం ఎలా ఉండాలి బాబా అని భక్తుడు అడిగాడు. సబూరి, సహనం కలిగి ఉండాలి. తీపి కారాలు కలిసి జీవితాన్ని అందంగా చేస్తాయి. జీవితం నీకు పరీక్షలు పెడుతుంది. ఆ పరీక్షలలో నువ్వు ఓడిపోకుండా ధైర్యంగా ముందుకు సాగితే ఖచ్చితంగా విజయవంతం అవుతావు. ఎప్పుడూ భయపడవద్దు. ప్రతి కష్టాన్ని ఓర్పుతో ఎదుర్కోవాలి అని బాబా ఉపదేశించారు. భక్తుడు బాబా మాటలను గుండెల్లో దాచి, బాబా, మీరు ఇచ్చిన మార్గదర్శనం నాకు చాలా ఉపయోగపడింది. ఇకపై నేను ధైర్యంగా భక్తితో జీవిస్తాను. నా జీవితాన్ని మంచి మార్గంలో నడిపిస్తాను అని చెప్పాడు. saibaba చిరునవ్వుతో అతనిని ఆశీర్వదించారు. ఈ కథ ద్వారా మనకు ఒక గొప్ప పాఠం తెలుస్తుంది. జీవితంలో కష్టాలు వస్తాయి, కానీ అవి శాశ్వతం కాదు. మనం ధైర్యంగా, నమ్మకంతో ఉండాలి. మనం చేసే మంచి పనులు మన భవిష్యత్తును మార్చగలవు. కర్మ, నమ్మకం మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అందుకే మంచి ఆలోచనలు, మంచి పనులు చేయడం వల్ల మన భవిష్యత్తు ఎంతో మంచి మార్గంలో సాగుతుంది.
saibaba గారు చివరిలో ఒక మాట చెప్పారు. నిన్ను నువ్వు మరిచిపో, నన్ను నమ్ము, నేను నీ వెంటే ఉంటాను అని.
ఈరోజు sai sandeshaన్ని విన్నారుగా. మన జీవితంలో సమస్యలు అనేవి వస్తూ ఉంటే అది మనం పూర్వజన్మలో లేక ఈ జన్మలో చేసిన పాపం ద్వారే, అంటే చెడు కర్మల ద్వారే. అందుకే మనం మంచి కర్మలు ఈరోజు నుంచి చేయడం ప్రారంభిద్దాం. మంచి కర్మలు అంటే ఇతరులకు సాయం చేయడం, మనకున్న దానిలో ఇతరులకి అన్నదానం చేయడం, పశువులను కాపాడడం. ఇటువంటి మంచి కర్మలు చేయడం వల్ల మన జీవితంలో సమస్యలు అనేవి తగ్గుతాయి. అంటే కర్మల ప్రభావం అనేది తగ్గుతుంది, మంచి కర్మల ప్రభావం అనేది పెరుగుతుంది. మీరు మీ జీవితంలో sai దివ్యలీలను అనుభూతి చెంది ఉంటే కమెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. నెక్స్ట్ వీడియో మీ స్టోరీని చేసేలా నేను ప్రయత్నిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.